Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి.
ఈ డే టైం వీడియో చేయడం అంటే చాలా కష్టం అండి. ఫ్యాన్ వేసుకుంటే ఏమో డిస్టర్బెన్స్ ఉంటుంది వాయిస్, ఫ్యాన్ వేసుకోకపోతే ఉక్కబోసేస్తుంది, చేయలేం వీడియో. ఈ తిరుపతిలోనే కాదండి, అన్ని ఏరియాల్లోనే ఎక్కువగా వేడి ఉంటుంది. తిరుపతిలో అయితే మరీ ఎక్కువ ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే మ్యాటర్లోకి వచ్చేద్దాం. మొన్న ఒక వీడియో చేశాను కదా నేను, ఆచార్ దగ్గర కొంటే బెస్ట్, జిఎస్టీలు ఉండవు అనేసి, దాన్ని క్లారిటీ ఇవ్వలేదనేసి ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. క్లారిటీ ఇస్తే బాగుంటుంది, ఎవరైనా కొనుక్కుంటారేమో మళ్ళీ మోసపోతారనేసి క్లారిటీ ఇద్దాం అనుకున్నాను, అందుకే వీడియో చేస్తున్నాను. ఏమంటే ఆచార్ దగ్గర అయితే మీకు వాడిగా వెళ్తుండి వాళ్ళు ఎన్ని క్యారెట్లు ఇస్తారో తెలిసి ఉంటే మాత్రమే అక్కడ మీరు కొనుక్కోండి. ఒక్కొక్కసారి ఆచార్లు తక్కువ క్యారెట్లు ఇస్తారు, లేదా మీరు మళ్ళీ టెస్ట్ చేయించుకోగలిగితే తీసుకోండి, లేకపోతే వద్దండి. ఎందుకంటే చాలామంది ఆచార్లు అట్లే చేస్తారు. నేను కూడా ఒకసారి మాకు 22 క్యారెట్లని ఇచ్చిన్నారు, అది టెస్ట్ చేయిస్తే మళ్ళీ అది 21 క్యారెట్లే ఉంది. ఇప్పుడైనా నయము, అలాగన్నా ఇస్తున్నారు. ఇంతకు ముందు అయితే 18 క్యారెట్లే ఇచ్చేవాళ్ళు ఆచార్లు. మా ఊర్లో అయితే పేపర్ రేట్ కంటే ఇంకా 100 50 తగ్గిస్తామంటారు, కానీ వాళ్ళు ఇచ్చే క్యారెట్లు అప్పుడు అందరికీ అంత నాలెడ్జ్ లేదండి. మా వైపు ఈ షాప్స్ ఎక్కువ లేవు, హోల్సేల్ షాప్స్ ఇప్పుడు వచ్చాయి కదా, ఇవంతా జిఆర్టీ అవి ఇవి అంతా లలితాలంతా అన్నీ వచ్చాయి కదా, అప్పుడు అవి లేవు. ఆచార్ల దగ్గర ఎక్కువ చేయించే వాళ్ళము. అప్పుడు 10%ఏ ఉండింది. మీరు ఏ నగన్నా చెప్పియండి, 10%ఏ వేస్టేజ్ ఉండింది. ఇప్పుడు ఎలా వేస్తున్నారైతే తెలియదు. అదైతే బాగుంది, కానీ ఈ షాపుల్లో వేస్టేజ్లు అయితే ఎక్కువ వేస్తారు. 17% నుండి 22% వరకు వేస్తారు వేస్టేజ్లు నాకు తెలిసి. మరి జిఆర్టీలో మరీ ఎక్కువ ఉంటాయండి. వాళ్ళ దగ్గర అయితే మరీ బేరం ఆడాలి. కొంచెం తెలిసిన వాళ్ళు కానీ ఉండి షాప్లో ఉంటారు కదా వర్కర్స్, వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే 15 వరకు వస్తారండి. ఈ మధ్య నేను ఒకసారి మొన్న అవ్వకు ఒకటి కొన్నాను కదా, అదైతే 19% వేస్టేజ్ వేస్తారు. లేదు అనేసి మేము బేరం ఆడి ఆడి మళ్ళీ 16కి వచ్చారు. మళ్ళీ వేరే అక్కకు మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అక్కడ అంటే ఆ అబ్బాయి ద్వారా వెళ్తే మళ్ళీ 15% వేస్తారు. అంత లాస్ వస్తుంది. దాంట్లో మాత్రం మీరు గమనించుకోవాలి. ఆచార్ దగ్గర అయితే మాత్రం మీరు టెస్ట్ చేసుకోవాలి. మీ క్యారెట్లు తగ్గే కొద్దీ మనకు లాస్ ఎక్కువ వస్తుంది. ఎప్పుడైనా మనం మార్చుకోవాలంటే ప్యూరిటీ తక్కువ ఉంటుంది కాబట్టి దాంట్లో వేస్టేజ్ మళ్ళీ తీసేస్తారు. మామూలు 22 క్యారెట్లు అయితే మాత్రం వేస్టేజ్ ఏమి ఉండదు, తీరు మనం వేసేటప్పుడు. మామూలుగా ఇవి మేకింగ్ ఛార్జీలు అవైతే కొనుక్కునేటప్పుడు ఎక్కడ వేస్తారు.
ఓకే అండి. ఆచార్లు ఏమంటే దాని మీద ఎన్ని క్యారెట్లు అనేది ఆభరణం మీద వేయరండి. మా ఊళ్ళో అయితే వేసేవాళ్ళు కాదు. అప్పుడు మేము చేయించేటప్పుడు 4 ఇయర్స్ అప్పుడు చేయిస్తుంటిమి, వేసేవాళ్ళు కాదు. మళ్ళీ మేము టెస్ట్ చేయించుకొస్తాము, టెస్టింగ్కి ఒక 2000 3000 ఎక్స్ట్రా అడిగేవాళ్ళు. అదొక పేపర్ ఇస్తారు, వాళ్ళు టెస్ట్ చేయించుకొచ్చింది. అది కరెక్టో కాదో మనం తెలియదు. బెంగళూరుకి వెళ్ళి టెస్ట్ చేయించుకొస్తామంటారు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. మళ్ళీ మనం ఎప్పుడైనా మార్చాలన్నప్పుడు ఆ పేపర్ ఉండాలి, ఇన్ని క్యారెట్లు అది అది అనేసి. అప్పుడే వాళ్ళు, ఇప్పుడంటే మిషన్స్ వచ్చేసాయిలేండి పెద్ద పెద్ద ఊళ్ళలో, మా ఊర్లో అయితే అప్పుడు ఉండేది కాదు. అలా మోసపోతుంటిమి. ఇప్పుడైతే ఎవరు కొనట్లేదండి. ఏమంటే మనకు డిజైన్స్ ఎక్కువ మామూలు నార్మల్ డిజైన్స్ అయితే ఆచార్ దగ్గర బెస్ట్. మనం ప్యూరిటీ మనకు తెలిసి ఉంటే కనుక దానికి మేకింగ్ ఛార్జ్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఒకసారి మనము వాళ్ళకి ఆచారికి ఇచ్చామంటే కొంచెము మోడల్లో హెచ్చు తక్కువలు ఉంటాయండి. మనం చూపించిన మోడల్ కరెక్ట్గా రాదు. ఆచార్ దగ్గరే కాదండి, షాపుల్లో కూడా ఒక్కొక్కసారి అక్కడ మనం నచ్చకపోతే ఆర్డర్ ఇస్తాం కదా, ఏమన్నా కొంచెం హెచ్చు తక్కువలు ఉంటే వెయిట్లో కానీ లేదా మోడల్లో కానీ చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి ఖచ్చితంగా. అవి మనము తీసుకోవాలి, మళ్ళీ మళ్ళీ రిటర్న్ చేయడానికైతే ఉండదు. అది కూడా మనం గమనించాలి. ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలండి మనము చేయించేటప్పుడైతే. షాపుల్లో ఏమంటే మనం తీసుకెళ్ళి మన డబ్బులు తీసుకెళ్తాము, మనకు కావాల్సిన నగ అయితే కొనుక్కొని వచ్చేసేయచ్చు. దాని మీద అంటే క్యారెట్లు ఎన్ని క్యారెట్లు అనేది ఇచ్చేస్తారు. నేను కూడా మొన్న ఒకటి వంకి తీసుకున్నాను కదా, అప్పుడు కూడా నేను ఒక పొరపాటు చేశానండి. 22,000 ఎక్స్ట్రా పడ్డాయి, అక్కకు తీసి ఇచ్చాను కదా. ఏమంటే దాని అన్కట్స్ అంట, దాంట్లో ఉండే స్టోన్స్ అవంతా వాటికి ఎక్స్ట్రా ఛార్జెస్ పడ్డాయి మామూలు స్టోన్స్ కంటే. దాన్ని మళ్ళీ మనం రిటర్న్ చేసేటప్పుడు ఏమంటే 70% మీకు రిటర్న్ వాల్యూ ఉంటుంది అన్నారు. కాకపోతే మనం ఆ పేపర్ దగ్గర పెట్టుకోవాలంట మనం రిటర్న్ చేసినప్పుడు, అట్లని చెప్పారు. అది వేస్ట్ అండి. అప్పుడు నాకు మామూలు స్టోన్స్ ఇది పక్కన పక్కన పెడితే ఈ అన్కట్స్ ఏమంటే కొంచెము బాగా లైటింగ్ బాగా కనపడేది, అందుకనేసి నేను ఇదే బాగుంటుంది తీసుకుందాము అనేసి కొనుక్కున్నాము. కాకపోతే మళ్ళీ విడిగా చూస్తే అదేం తెలియదు కదండి, దేనికదే బాగున్నట్టు అనిపిస్తుంది. అయ్యో ఈ తప్పు చేశానే, మనం ఎప్పుడు ఎన్ని రోజులకు వేస్తామని అండి, అది క్యారీ చేయలేము కదా, ఒక్కొక్కసారి పోతాయి, అలాంటప్పుడు లాస్ అయిపోతాము. మామూలు స్టోన్సే బెస్ట్ అండి. స్టోన్ ఐటెం పోకపోవడమే బెస్ట్. ఈ స్టోన్ అంతా వేస్టేజ్ వస్తుంది. ఏదో ఒకటి రెండు ఉంటే పర్లేదు కానీ ఎక్కువ స్టోన్స్కి అయితే పోకూడదు నాకు తెలిసి. నేను తిరుపతికి వచ్చాక ఏమంటే కూరగాయల షాపుల కంటే ఎక్కువ నేను తిరిగింది గోల్డ్ షాపులే అండి. ఏమంటే మేము ముందు అది గోల్డ్కి గురించి అది ఫేస్ చేసాము ఆ ప్రాబ్లమ్స్. అందుకని నేను ఎవరికైనా చెప్తాను, ఎవరైనా కొంచెం క్లోజ్గా ఉండే వాళ్ళతో లేదా మాకు తెలిసిన వాళ్ళతో చెప్తాను, ఇట్లా గోల్డ్ కొనుక్కోండి రేట్ పెరుగుతోంది అని చెప్తాను. అప్పుడు వాళ్ళు ఏదో డబ్బులు రెడీ అయినప్పుడు రామ్మా పోదాము, తెలిసిన వాళ్ళం కదా కలిసిపోతాము. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడు నేను మంత్లీ 2-3 టైమ్స్ అన్నా వెళ్తుంటాను గోల్డ్ షాప్కి. అందరూ కొనుక్కున్నారండి. వాళ్ళు ఇప్పుడు చెప్తారు, అమ్మ ఆ రోజు నువ్వు చెప్పబట్టే మేము కొనుక్కున్నాము, ఇప్పుడు ఇంత పెరిగిపోయింది అంటారు. చూడండి, మేము ఫిబ్రవరిలో కొనుక్కున్నాం కదా వంకి, అక్కకు కొనిచ్చాను. అంటే డబ్బులు వాళ్ళదేలేండి, కాకపోతే నా బలవంతంతో కొనుక్కునింది అంతే. అమ్మాయి ఉంది కదా నీకు కొనుక్కో అక్క, ఇప్పుడు తక్కువ ఉంది మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అని బలవంతంగా స్కీమ్ కట్టించాను. తర్వాత కూడా వాళ్ళ చుట్టాలందరూ కడుతున్నారండి స్కీమ్స్, అందరూ చాలా వరకు కొనుక్కున్నారు. వాళ్ళందరికీ అసలు 4-5 మంత్స్కే 1000 రూపీస్ అట్లా ఒక్కొక్క గ్రామ్కి లాభం వచ్చింది. ఇప్పుడు చూస్తే ఎంత పెరిగిపోయింది. మొన్న దాకా 6,480 ఉంది, ఈరోజేమో 6,400. అట్లా 10, 20, 30 అట్లా తగ్గుతాయి ఎంత తప్పితే చాలా వరకు ఎప్పుడు తగ్గదండి. ఎంతన్నా పెరగని బంగారము అది మళ్ళీ తగ్గిపోతుంది తగ్గిపోతుంది అప్పుడు కొనుక్కుందాము అని మాత్రం అనుకోకండి. తగ్గినా ఎంతో తగ్గదండి, ఒక 100 రూపాయల కంటే అంతకంటే తగ్గదు. ఒకవేళ 150 తగ్గినా అంతే. కానీ మనకు తగ్గినప్పుడు మనకు చేతిలో డబ్బులు ఉండాలి. అదంతా ఆలోచించకుండా మీరు ఎప్పుడు కొనాలనుకుంటారో అప్పుడు కొనేసుకోండి, అదే బెస్ట్ అనిపిస్తుంది. అక్క కూడా అంటది, అయ్యో ఆ రోజు కొనుక్కున్నాము, ఈరోజు చూడు ఇంత ఉంది, ఎన్ని వేలు లాభమో, మళ్ళీ ఇప్పుడైతే కొనుక్కోలేము, ఇంత కాస్ట్ ఉంది అంటది. అందుకేనండి ఎప్పుడు కొనాలనుకుంటామో అప్పుడు కొనేసేయండి. ఏదో ఒక రూపంలో కాయిన్గా కానీ లేదా ఇది నగగా కానీ ఎలాగైనా సరే కొనుక్కోండి. మీరు స్కీమ్ కడితే కనుక ఏదైనా ఆర్నమెంట్ అయితే కొనుక్కోండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే వేస్టేజ్ ఇస్తారు కదా, మనకి కాయిన్కి అయితే వేస్టేజ్ ఏం పడదు. మనం డబ్బులు తీసుకెళ్ళి నార్మల్గా అయినా కొనేసుకోవచ్చు, జిఎస్టీ మాత్రమే పడుతుంది. దీనికైతే వేస్టేజ్ ఇస్తారు నగకి, వాళ్ళు ఇచ్చే ఫ్రీ వేస్టేజ్ వేస్ట్ అయిపోతుంది మనం కట్టినందుకు. అందుకనేసి ఏదో ఒక నగ రూపంలో కొనుక్కొని తర్వాత మీరు దాన్ని మార్చాలనుకున్నప్పుడు మార్చేసుకోవచ్చు, దాని మీద మనకేం వేస్ట్ ఉండదు. కానీ అప్పటికప్పుడు డబ్బులు తీసుకెళ్ళి కొనుక్కోవాలంటే మాత్రం ఒక్కొక్క గ్రాము ఎంతైనా ఉంటుందండి. ఒక గ్రాము కాయిన్ కానీ 2 గ్రాములు 3 గ్రాములు ఎంత మన దగ్గర అమౌంట్ ఉంటే అంత తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. కొన్ని గ్రాములు అయినాక మనము ఏదైనా చేయించుకోవచ్చు, లేదా చేయించుకోవడం కంటే షాప్లో ఎత్తుకెళ్ళి ఇచ్చేస్తే మీకు దానికి డబ్బులు ఇస్తారు, మనకు కావాల్సిన నగ మనం కొనేసుకోవచ్చు. అంతా ఒకసారి పెట్టలేం కదా, అందుకోసము.
నా పెళ్ళప్పుడు కూడా నాకు కూడా పెద్దగా అమరలేదండి. మా నాన్న కూడా ఇంకా టైం ఉంది కదా పెళ్ళికి, అప్పుడు కొనుక్కుందాం అనేవాళ్ళు. ఆ పెళ్లి టైంకి మాకేమంటే అగ్రికల్చర్ ఫ్యామిలీ కాబట్టి ఎక్కువ ఇన్కమ్ రాలేదు అగ్రికల్చర్ నుండి. అప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. నాకు కావాల్సిన అన్ని నగలు కొనుక్కోలేకపోయాము. కాకపోతే అప్పుడు బంగారం రేటు చాలా తక్కువే ఉంది. అప్పుడు 670 ఉన్నిందండి. మేము ప్రొద్దుటూరులో తీసుకొచ్చాము. ప్యూరిటీ 22 క్యారెట్లదే. ఏమంటే బిస్కెట్ అయితే 24 క్యారెట్లది ఉంటుంది. ఈ ఆర్నమెంట్స్ అయితే 22 క్యారెట్లు వస్తుంది. బిస్కెట్స్ కూడా 22 క్యారెట్లు కూడా ఉంటుంది. 18 క్యారెట్లు అంటే మాత్రం మనం లాస్ అయిపోతాము, అది గుర్తుపెట్టుకోండి. 18 క్యారెట్లు అయితే ఎప్పుడు తీసుకోవద్దండి. ఈ మనం స్కీము ఏమన్నా కట్టుకున్నాం అనుకోండి, మీరు డబ్బులు లేవు అని గమ్మున అయిపోతారు, అది అలాగే ఉండిపోతుంది. ఒకసారి స్టార్ట్ చేసామంటే ఇంకెలాగో కట్టాలి కాబట్టి మన అవసరాలు తగ్గించుకొని వేస్ట్ ఖర్చులన్నా తగ్గించుకొని దానికి కట్టేస్తాము. కాబట్టి జాయిన్ అయ్యి ఏదో ఒకటైతే తీసుకోండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళే కాదండి, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా అది బాగా యూజ్ అవుతుంది. మనకి ఏదన్నా అవసరం వచ్చింది, హాస్పిటల్ ఖర్చులో ఏదన్నా అర్జెంటుగా డబ్బులు కావాలంటే ఎవరిని అడగనవసరం లేదు, ఒకరి దగ్గర చేయి చాచనవసరం లేదు. మన బంగారం ఎత్తుకుపోయి ఎక్కడ పెట్టేసినా కూడా ఎంత రాత్రిలో అయినా కూడా మనకి మన బంగారం పెట్టేసుకొని డబ్బులు ఇస్తారు. కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇంకా గోల్డ్ రేట్ పెరగడమే కానీ తగ్గడం ఉండదు కాబట్టి మనకు లాస్ కూడా ఉండదు, బెనిఫిట్ కూడా ఉంటుంది. ఇప్పుడు చాలామంది అందరూ కొనుక్కుంటున్నారు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఏడన్నా అక్కడ ఒకరో ఇద్దరో ఉంటే ఈ వీడియో చూసన్నా కొనుక్కుంటారనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ మా ఏరియాలో ఉన్న వాళ్ళు చాలా వరకు అందరూ కొనుక్కున్నారు. చాలా బాగుంది. అసలు 2 మంత్స్కే ఎంత పెరిగిపోయిందో చూడండి, ఎన్ని వేల లాభం వచ్చినట్టు. అందుకే అండి ఇన్ని చెప్తున్నారు కదా, మీరు ఎంత కొనుక్కున్నారో అనుకోవచ్చు. అది కూడా నేను ఎంత కొనుక్కున్నాను ఏమి అనేది, కొన్నానా లేదా అనేది కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను. దీంట్లో చెప్పడానికైతే ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. నాకు బట్టలంట బ్యూటీ పార్లర్లో అవంతా ఏం ఇంట్రెస్ట్ ఉండదండి. నేను బ్యూటీషియన్కి సంబంధించి కూడా నేను ఏమి కొనుక్కోను, ఒక పౌడరు ఒక తిలకం తప్ప. బట్టలు కూడా ఇయర్లీ వన్స్ కొనేసుకుంటాము, ఒక 4 జతలు 4-5 జతలు అంతేగాని మధ్యలో నేను బట్టల వరకు పోను. ఏమన్నా ఉంటే గోల్డే, మీరు కూడా గోల్డే కొనుక్కోండి. బట్టలు ఏముందండి, వేలు వేలు పెట్టి ఒకసారి కొంటే రెండోసారి కట్టుకోవడానికి అవి పాతబడిపోతాయి. మీరు ఏదైనా ఒక స్కీమ్ జాయిన్ అయ్యారంటే ఇలాంటివన్నీ తగ్గించేస్తారు వేస్ట్ ఖర్చులు, కాబట్టి మీకు మిగులుతుంది అనేసి నేను చెప్తున్నాను. ఏమంటే మా నాన్న మా పెళ్ళప్పుడు మా నాన్న ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడో మాకు తెలుసు. అందుకని నేను అలా వేస్ట్ ఖర్చులకు పోను.
మా ఇంట్లో ఎవరైనా కొనుక్కుంటే కూడా నేను చెప్తాను, అట్లెందుకు ఒక గ్రాము గోల్డ్ అయినా కొనుక్కోండి వస్తుంది, ఆ చీరకు పెట్టే అంత డబ్బులు కొంచెం తక్కువలో చీర కొనుక్కుంటే ఏం కాదు అని చెప్తాను. కొంతమంది దాన్ని పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది అబ్బో నువ్వు తీసుకోకపోతే మేము తీసుకోకూడదా అన్నట్టు ఉంటారు. మనకు మన మంచి కోసమే చెప్పినప్పుడు మనం దాన్ని తీసుకోవాలండి. అది ఏం వేస్ట్ కాదు కదా, అది లాస్ అయ్యేది కాదు కాబట్టి మంచి పని అని మనం కూడా ఆచరిస్తే బాగుంటుంది అనేసి నేను మీకు చెప్తున్నాను. మీరు కూడా ఎవరన్నా స్టార్ట్ చేసుకుంటారని. ఓకే అండి, నేను చెప్పాల్సింది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. Thank you, bye.